Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి వైఎస్ భారతి పైన అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి టీడీపీ నేత పైన ఆ పార్టీ అధిష్టానం తీవ్ర ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేసింది. ఒక మహిళ పైన అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు చేయడం మంచి పద్ధతి కాదని, ఇలా చేసిన వారు ఎవరైనా సరే ఉపేక్షించే పరిస్థితే లేదంటూ కూడా టీడీపీ వార్నింగ్ ఇచ్చేసింది. అలాగే వైఎస్ భారతి పైన అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసినందుకు IT DP కార్యకర్త అంటే టీడీపీ యాక్టివిస్ట్గా అయినటువంటి చేబ్రోలు కిరణ్ ఇతని పైన కూడా టీడీపీ అధిష్టానం సస్పెండ్ వేటు వేసింది. అలాగే మహిళ పైన అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు చేసినందుకు గాను కిరణ్ పైన కేసును కూడా నమోదు చేశారు. అంటే అలాగే చేసి అరెస్టు చేయాలని కూడా అతని పైన చర్యలు తీసుకోవాలంటూ కూడా టీడీపీ అయితే ఇక్కడ సూచించింది. టీడీపీ ఆదేశాలతో కిరణ్ పైన పోలీసులు అయితే కేసును నమోదు చేశారు. కాగా మరి కాసేపట్లో కిరణ్ కూడా అరెస్ట్ చేసేందుకు పోలీసులు సిద్ధమయ్యారట. ఇది ఇలా ఉండగానే తాను చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి స్పందిస్తూ తాను ఉద్దేశపూర్వకంగా ఈ వ్యాఖ్యలు చేయలేదని, అలాగే క్షణికావేశంలో అలాంటి వ్యాఖ్యలు చేశానంటూ కూడా తనను క్షమించాలంటూ కూడా కిరణ్ ఒక వీడియోను కూడా విడుదల చేశారు. ఇక్కడ IT DP నేతగా ఉన్నటువంటి కిరణ్ గత కొంతకాలంగా వైసీపీ నేతలపైన విరుచుకుపడుతున్నాడు. ముఖ్యంగా సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉండేటువంటి కిరణ్ వైసీపీ నేతలు ఒక యూట్యూబర్ ద్వారా కూడా టార్గెట్ చేసుకొని తీవ్రమైనటువంటి వ్యాఖ్యలతో విమర్శలు అయితే గుప్పిస్తున్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ సీఎం జగన్ను ఆయన సతీమణి వైఎస్ భారతి పైన కూడా అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి కార్యకర్త పైన కూడా టీడీపీ అధిష్టానం అయితే సీరియస్గానే ఉందని చెప్పుకోవచ్చు. అంటే సొంత పార్టీకి సంబంధించినటువంటి వారైనా సరే తప్పు చేస్తే ఎవరైనా ఒకటే అన్న ధోరణిలో కూడా వ్యవహరిస్తున్నారు. అయితే ఈ సోషల్ మీడియాలో ఇలా అసభ్యకరంగా వ్యాఖ్యలు చేయడం పైన కూడా చేబ్రోలు కిరణ్ కూడా మళ్ళీ అతను క్షమించాలంటూ కూడా తీసినటువంటి వీడియో ఇక్కడ కొంత వైరల్ అవ్వడం, మరి వైసీపీ శ్రేణులు కిరణ్ కూడా టార్గెట్ చేస్తూ కామెంట్లు పెడుతున్నారు. అయితే భారత పైన అంటే భారత పైన కిరణ్ చేసినటువంటి అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు సీరియస్గా తీసుకుంది తెలుగుదేశం పార్టీ కూడా. అలాగే వైసీపీ సోషల్ మీడియా వైసీపీ కార్యకర్తలు కూడా సీరియస్గానే తీసుకున్నారు. వైఎస్ భారతి పైన సోషల్ మీడియాలో అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసినందుకు చేబ్రోలు కిరణ్ కూడా పార్టీని సస్పెండ్ చేసింది టీడీపీ పార్టీ. అయితే ఇక్కడ వైసీపీకి సంబంధించినటువంటి నేతలు కూడా అతని పైన కామెంట్స్ అయితే చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. అంటే మహిళల పైన ఇలాంటి వ్యాఖ్యలు చేసే వారికి ఉపేక్షించేదే లేదంటూ కూడా అధిష్టానం అంటే టీడీపీ అధిష్టానం స్పష్టం చేసింది. కిరణ్ పార్టీని కూడా సస్పెండ్ చేసింది. ఇక చేబ్రోలు కిరణ్ కూడా పైన కేసు పెట్టింది, అరెస్ట్ చేయాలంటూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. అంటే గతంలో వైసీపీ లాగా కాకుండా ఇక్కడ టీడీపీ పాలన మార్క్ ఇలాగే ఉంటుందని ఒక హింటు డైరెక్ట్గా ఇవ్వడం జరిగింది. దీనికి నిదర్శనంగా గతంలో ఇద్దరు ముగ్గురు నేతలను కూడా సస్పెండ్ చేయడం జరిగింది. దానికి కూడా మనకందరికి తెలిసిందే. అయితే ఏ క్షణంలో అయినా కిరణ్ అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. తన వ్యాఖ్యలు దుమారం రేగడంతో పార్టీ అధిష్టానం కూడా సీరియస్ కావడం, తప్పు చేశారని తెలుసుకున్నటువంటి కిరణ్ క్షమావేశ అంటే క్షణకావేశంలో అలాంటి వ్యాఖ్యలు చేశాను, తనను క్షమించాలంటూ కూడా ఒక వీడియోను కూడా విడుదల చేశారు. అలాగే వైఎస్ జగన్ భారతి కూడా క్షమాపణలు చెప్పినటువంటి కిరణ్ భారతమ్మ కాళ్ళు పట్టుకొని క్షమించాలని కోరుతున్నానంటూ కూడా వ్యాఖ్యలు చేయడం, ఇప్పుడు ఈ వ్యాఖ్యలు కూడా సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అయ్యడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.